ఇందాక అందరికీ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఎందుకున్నా మీరు
నెల్లూరులో మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పీగా పనిచేస్తున్నాము. మా వాళ్ళు వచ్చేసి ఇన్స్పెక్టర్గా ఇక్కడ పనిచేస్తున్నారు. నెల్లూరు మహిళా పోలీస్ స్టేషన్ పనిచేస్తున్నాము. మేము వచ్చేసి మా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారి ఆదేశాల మేరకు ప్రతి కాలేజీలో కూడా, నెల్లూరు జిల్లాలో ప్రతి కాలేజీలో, స్కూల్స్ లో ప్రతి కాలేజీలో కూడా అవేర్నెస్ క్యాంపులు పెట్టాలని చెప్పేసి మా ఎస్పీ శ్రీకాంత్ సార్, శ్రీ కృష్ణకాంత్ సార్ చెప్పడం వల్ల అందరం కూడా వచ్చేసి శక్తి యాప్ గురించి, అట్లాగే పోక్సో కేసుల గురించి, వరకట్న మరణాల గురించి, వరకట్న వేధింపుల గురించి, అట్లాగే బాల్య వివాహాల గురించి, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, అట్లాగే పిల్లలు ఎట్లా ఉండాలి, ఎట్లా చదువుకోవాలని చెప్పేసి వాటి గురించి, ప్రతి దాని గురించి కూడా మన గాంజా, ఇట్లా డ్రగ్స్, నో డ్రగ్స్ అని చెప్పేసి, డ్రగ్స్ వాడకూడదని చెప్పేసి, అట్లా ప్రతి స్కూల్స్ లో కూడా అవేర్నెస్ క్యాంపులు ప్రతి జిల్లా మొత్తం అన్ని స్కూల్స్ లో కూడా పెడతా ఉన్నాము. అందరూ కూడా అన్ని స్కూల్లో కూడా అందరికీ శక్తి యాప్ వచ్చేసి ఆడపిల్లలందరికీ డౌన్లోడ్ చేసుకుని శక్తి యాప్ వచ్చేసి గవర్నమెంట్ మహిళల రక్షణ కోసం, ముఖ్యంగా మహిళల రక్షణ కోసం ఇది పెట్టారు. కాబట్టి మహిళలందరూ ప్రతి వాళ్ళు కూడా ఈ శక్తి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని వాళ్ళందరూ కూడా రక్షణ పొందాలని చెప్పేసి ఏదైనా ఆపత్కాల సమయంలో ఈ శక్తి యాప్ ను ఉపయోగించుకుని దాన్ని ఆపద నుంచి రక్షించుకోవాలని, అట్లాగే చుట్టుపక్కల జరిగే నేరాల గురించి కానీ, ఇంకోటి గురించి కానీ, ఏదైనా గురించి కానీ దీని శక్తి యాప్ గురించి డైరెక్ట్ గా వాళ్ళు కంప్లైంట్ లేకుండానే డైరెక్ట్ స్టేషన్ రాకుండానే పోలీస్ స్టేషన్ లో పోయి మన కంప్లైంట్ వెళ్ళేటట్టుగా, అట్లాగే 112ని 112 దీంట్లో ఎన్ని తెలుసు, 112, 100, 1972, 1930, అట్లాగే బాల్య అన్నిటి గురించి కూడా పిల్లలకి చెప్తానికి ఈ రోజు వచ్చేసి ఓవెల్ స్కూల్ కి వచ్చాము. ఓవెల్ స్కూల్లో వచ్చేసి ఓవెల్ స్కూల్ యాజమాన్యం అడిగాము. అడిగితే వాళ్ళు కూడా వచ్చేసి మనం మీరు మాకు అవేర్నెస్ క్యాంప్ పిల్లలకి అన్ని తెలియజేయండి, అన్ని రకాలు చెప్పండి అట్లాగే అని చెప్పి చెప్పారు. మేము వచ్చేసి ఈ రోజు వచ్చేసి మొత్తం పిల్లలకి మా సిఐ గారు వాళ్ళు చట్టాల గురించి, క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కానీ, పోక్సో కేసుల గురించి కానీ అన్నిటి గురించి ఈ రోజు తెలియజేస్తాం.
ఈరోజు మా డిఎస్పీ గారు, ఉమెన్ కమిషనర్ నుంచి డిఎస్పీ గారు, నేను, మా కొలీగ్ లక్ష్మీనారాయణ సిఐ గారు అందరం ఓవెల్ స్కూల్ కి విజిట్ చేయడం జరిగింది. Oval school, oval college visit చేయడం జరిగింది. కాలేజీ యొక్క కరస్పాండెంట్ వేణు గారి సహాయ సహకారాలతో వాళ్ళ కాలేజీలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను, ముఖ్యంగా మన ప్రభుత్వం ఏదైతే శక్తి యాప్ కొత్తగా ఈ సంవత్సరం మార్చి 8న ఇంట్రడ్యూస్ చేసిందో దాని గురించి వాళ్ళందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలా, దానివల్ల చుట్టుపక్కల జరిగే నేరాలు ఏ విధంగా పోలీసు వారికి తెలియజేయాలా, అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ గురించి, అదేవిధంగా పోక్సో యాక్ట్ గురించి, హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి, డ్రగ్స్ గురించి, ఈ యొక్క అన్ని అంశాల మీద క్షుణ్ణంగా ప్రతి ఒక్కరికి కూడాను వారి అందరికీ కూడాను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ మీడియా మిత్రులు కూడాను మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. Thank you.
ఈ రోజు మాగుంట లేఅవుట్ లో ఉన్న ఓవెల్ జూనియర్ కళాశాలలో జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఉమెన్ పోలీస్ స్టేషన్ టీం DSP గారి ఆధ్వర్యంలో రావడం, మా పిల్లలందరికీ చట్టాల మీద అలాగే వివిధ రకాలైన అంశాలు అంటే పోక్సో యాక్ట్ కానీ, శక్తి యాప్ వాడుకునే విధానం, మిగతా ట్రాఫికింగ్ ఎలా జరుగుతుంది, అసలు ఇండిసిప్లిన్ కారణం ఏంటి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఇట్లాంటి అంశాల మీద చాలా విలువైన సమాచారం మా పిల్లలకి ఇచ్చున్నారు. ఇది ముఖ్యంగా మేము ఏంటంటే రోజు జరిగే కార్యక్రమాల్లో పిల్లలకి చదువు ద్వారా మంచి సంస్కారం నేర్పటం, అలాగే మన ప్రేమల్లో అమ్మ నాన్న ప్రేమ అవ్వచ్చు, గురు శిష్యుల ప్రేమ అవ్వచ్చు, భార్యాభర్తల ప్రేమ అవ్వచ్చు, దేవుడితో ఉన్న ప్రేమ అవ్వచ్చు, ఈ ప్రేమలో బాధ్యత కనుక ఉన్నట్లయితే ఈ సోషల్ మీడియా కానీ, సెల్ ఫోన్ కానీ, క్రికెట్ కానీ ఎటువంటి ప్రభావం కూడా సమాజం మీద చూపించలేవు. కాబట్టి బాధ్యత లేని ప్రేమ, సంస్కారం లేని చదువు మాత్రమే వీటన్నిటికీ కారణం అవుతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా మేము పోలీస్ యంత్రాంగానికి మా పిల్లల ద్వారా, మా తల్లిదండ్రుల ద్వారా మేము ఇచ్చే ఒక విలువైన ఒక ప్రమాణం ఏంటంటే, ఖచ్చితంగా మేము సంస్కారంతో కూడిన చదువు పిల్లలకు చెప్పి వాళ్ళు బాధ్యతగా పెరిగేదానికి, సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళు మంచి లక్ష్యాలతో చదివే విధంగా తయారు చేస్తామని చెప్పి మేము అందరం కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరూ కూడా మేము మాటేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలు సహకరించిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం.